యొక్క స్తుతి కూడికను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రారంభం నుండి నాయన ప్రభు అంతము వరకు నాయన మీరే అధ్యక్షత వహించండి. నీ యొక్క ఆత్మ కార్యంను జరిగించండి. నీ పరిశుద్ధ ఆత్మ అయా అగ్నిని ఇక్కడ కుమ్మరించండి. నీ ప్రజెన్స్ ఇక్కడ మేమందరం అనుభవించుదుము గాక ప్రభువ. అయా నాయన ఆకాశము నుండి నీ యొక్క అగ్ని దిగి వచ్చి ఇక్కడ ఉంటున్న వారందరినీ అయా మరి ముఖ్యంగా నీ దాసుని మీరు దర్శించండి. అయా ఈ యొక్క వివాహ బంధము నాయన ప్రభువ అయా నువ్వు ఎంతో నాయనా ప్రభువ మరి నాయన ఘనమైనదిగా ఎంచినావు తండ్రి. నాయన దీని యొక్క విశిష్టతని ఇంకా మరి ఎక్కువగా మేము తెలుసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. రానున్న బిడ్డల్ని అయా క్షేమముగా నడిపించండి తండ్రి. నాయన నీకు స్తోత్రములు, అయా నీకు వందనాలు. ప్రతి విధమైన ఆటంకాలన్నిటిని తప్పించండి తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువ. అందరూ నీ సన్నిధిలో ఆనందించే కృపను దయచేయండి అయా నాయన ప్రభువ. మరి నాయన మూడినెస్ని, నెగిటివ్నెస్ని నాయన చీకటి శక్తులను అయా నాయన బాధపరచాలని చూస్తున్న శక్తులన్నీ ఏసు నామములో కాలిపోవును గాక తండ్రి. అయా నాయన నీ యొక్క వెలుతురు నీ యొక్క అయా వెలుగు ఇక్కడ ప్రకాశించును గాక తండ్రి. అయా నాయన మీరే సహాయము చేయండి తండ్రి. ప్రతి విధమైన నాయన ఆయా శక్తులను ఏసు నామంలో కాలిపోవును గాక ప్రభువా. నాయన నీకు స్తోత్రములు, నాయన నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయా మీరే మహిమఘనత ప్రభావాలు పొందుకొనండి. అయా సమస్తము నీ స్వహస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మంచిది, పాట పాడదాము. Silent silent silent. చూసాను ఫోన్.
దా జరీట్రా.
మంచిది మంచిది, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పాట పాడి ప్రభువును మహిమపరచుకుందాం. ఈ పాట నెట్ వస్తలేదే. ఏం పాట రాదు? పాడదాం ఇది.
స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకీచితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకీచితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని. కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన నీవో కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీవో కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీదు కృపయే నిరంతరము నిలిచియుండునుగా. నీదు కృపయే నిరంతరము నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. స్తుతియు మహిమ యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెరవేర్చితివి. నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెర జీవమునిచ్చి నడిపించితివి నీ ఆత్మ ద్వారా. జీవమునిచ్చి నడిపించితివి నీ ఆత్మ ద్వారా. నడిపించెదవు సమభూమి గల ప్రదేశములో నన్ను, నడిపించెదవు సమభూమి గల ప్రదేశములో నన్ను. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన భరించితివి శ్రమలు నిందలు ఓర్చితివన్నీ మా కొరకు. భరించితివి శ్రమలు నిందలు ఓర్చితివన్నీ మా కొరకు. మరణము గెలిచి ఓడించితివి సాతాను బలము. మరణము పరము నుండి మాకై వచ్చే ప్రభు యేసు జయము. పరము నుండి మాకై వచ్చే జయము. స్తుతియు మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇందులో వస్తలే. ఘనమైనవి నీ కార్యములు, అది కొట్టివరా. అదే నాది రన్ అవుతలే నెట్. జియో. పండరి వాళ్ళకి చెప్పిన.
వాళ్ళు హైదరాబాద్ శ్రీరాంపూర్.
అవునా? ఘనమైనవి నీ కార్యములు మా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఏ తెగులు సమీపించనీయక, ఏ కీడైనా దరి చేరనీయక, ఆపదలన్నీ తొలగే వరకు, ఆత్మలో నెమ్మది కలిగే వరకు, ఏ తెగులు సమీపించనీయక, ఏ కీడైనా దరి చేరనీయక, ఆపదలన్నీ తొలగే వరకు, ఆత్మలో నెమ్మది కలిగే వరకు. నా భారము మాపి బాసటగా నిలిచి ఆదరించితివి. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. నా ఎడల స్థిరమైనవి నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడము నీవే, ఆశ్రయ బండవు నీవే, శాశ్వత కృపకాధారము నీవే. నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడము నీవే, ఆశ్రయమైన బండవు నీవే, శాశ్వత కృపాధారము నీవే. నా ప్రతిక్షణమును నీవు దీవెనగా మార్చి నడిపించుచున్నావు. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. నా ప్రతిక్షణమును నీవు దీవెనగా మార్చి నడిపించుచున్నావు. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి స్థిరమైనవి, ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ మనసులో నేనుంటే చాలయా. బహుకాలముగా నున్న స్థితిలో నీ కృప నా ఎడ చాలునంటివే. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ మనసులో నేనుంటే చాలయా. బహుకాలముగా నేనున్న స్థితిలో నీ కృప నా ఎడ చాలునంటివే. నీ అరచేతిలో నన్ను చెక్కుకొంటివి, నాకేమి కొదువా. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. నీ అరచేతిలో నన్ను చెక్కుకొంటివి, నాకేమి కొదువా. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి స్థిరమైనవి ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నా నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృత కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ ఘనమైనవి నీ నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. హల్లెలూయా. బోలో యేసు ప్రభు రాజుకి, త్వరలో రానున్న రాజుకి. ఇంకొక పాట పాడదాము. అదేం మేడం? నా తోడు
నీవు నాతో
ఆ, అదే. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాకు దిగులేలా నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింత.
నాకు భీతి ఏలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆ వేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆ వేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, ఆ దేవా దేవా నీకే స్తోత్రం, దేవా నా దేవా నీకే స్తోత్రం, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, యేసయ్యా నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, ఆ దేవా దేవా నీకే స్తోత్రం, దేవా మా దేవా నీకే స్తోత్రం, నీవు మా తోడు ఉన్నావయ్యా, మాకు భయమేలా నా యేసయ్యా, నీవు మాలోనే ఉన్నావయ్యా, మాకు దిగులేలా మానేసయ్యా, మాకు భయమేలా, మాకు దిగులేలా, మాకు చింతేలా, మాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. హల్లెలూయా. బోలో యేసు మహారాజ్ కి, త్వరలో రారాయన రారాజుకి జై. హల్లెలూయా. మనమందరం కూడా ఈరోజు మరి తబలరాజు జీవన జ్యోతిల కొన్నింటి తబలరాజు జీవన జ్యోతిల యొక్క మరి మూడవ వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈ యొక్క స్తుతి కూడికకు మరి వారి గృహములో మనం కూడుకోవడం జరిగింది. అయితే మనమందరం కూడా ఇక్కడ మరి చేయగడగనీకి వచ్చినాం. నీళ్ళు రెడీగా ఉన్నాయా చేయగడుకొని? అయితే చేయగడగాలంటే ప్రతి కార్యానికి ముందు దేవుణ్ణి మనం స్తుతించాలి, దేవుణ్ణి గణపరచాలి. కాబట్టి చేయగడగడానికి ముందు ప్రార్థించి దేవుణ్ణి స్తుతించి దేవుని యొక్క మాటలు వినాలి. కనుక కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలను మనం విందాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక మాట చదువుకుందాము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి. ఆది కాండము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి చదువుతాను. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అనుకొనెను. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను. అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను. తర్వాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము వద్దకు తీసుకుని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడును గనుక నారి అనబడును. చదువుకున్న లేఖనం మన వెనుకల్లో దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృపల తండ్రి, దయగలిగిన దేవ వందనాలు. తబలరాజు జీవన జ్యోతుల విషయంలో మూడు సంవత్సరాలు మీరు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యాల కొరకు వందనాలు. ఇచ్చిన చక్కని కుమారుని కొరకు వందనాలు. అనేక అద్భుత కార్యాల కొరకు వందనాలు. ఇంతకాలం మీరు నడిపించినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిన్ను స్తుతించి ఘనపరిచి నిన్ను ఆరాధించడం కొరకు నేను కూడుకొని ఉన్న వీరి గృహంలో ఇంటి ఓనర్ వాళ్ళని దీవించండి, వారి పిల్లలను వారి కుటుంబాన్ని దీవించండి, ఇక్కడ రెంటుకుంటున్న అందరినీ దీవించండి, ఆరోగ్యం దయచేయండి, వారికి అన్ని విషయాల్లో మీరు తోడుగా ఉండండి. ఇక్కడ నిన్ను స్తుతించడానికి కూడుకొని ఉంటుండగా నీ కృపా కాపుదల దయచేసి నడిపించి వాడుకొని మహిమ పొందమని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నీ మాట చేత మమ్మల్ని దర్శించి మీరు దీవించమని యేసునామములో ప్రార్థించారు వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. మంచిది, రికార్డ్ చేయి. మంచిది. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే ఈ భూమి మీద మొట్టమొదటి మానవుడు ఎవరు? డార్విన్ చెప్పాడు, మొట్టమొదటి మనిషి కోతి నుంచి వచ్చాడు అని. మనమందరం అదే చదువుకున్నాం.